హాయ్ టీమ్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో మీ అందరికీ తెలుసు, నేను ప్రతిరోజు పొద్దున్నుంచి కూడా రాత్రి పడుకునేంత వరకు కూడా వీలైనంత మందికి సాయం చేయాలి. ఆ సాయం చేయడంలోనే భగవంతుడి కృప కటాక్షాలు మన మీద ఉంటాయి. సో ఉన్నది ఒకటే మానవ జన్మ, వీలైనంత వరకు హెల్ప్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అన్న మనస్తత్వంలో నుంచి ఉండి లాస్ట్ త్రీ మంత్స్ నుంచి నేను నా వాట్సాప్ స్టేటస్లో ఓం అరుణాచలేశ్వరాయ నమః అని చెప్పి స్వామివారి గురించి నా స్టేటస్లో పెట్టడం దగ్గర నుంచి అనుకోకుండా పెట్టాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నా లైఫ్లో చాలా మిరాకిల్స్ జరిగినాయి. భగవంతుడి అనుగ్రహంతో, సాక్షాత్తు అరుణాచలేశ్వరుడి అనుగ్రహంతో. అరుణాచలేశ్వరుడు అంటే మీ అందరికీ తెలుసు. సో భగవాన్ రమణుల మహర్షి వారు, ఆయనే అరుణాచలేశ్వరుడు, ఆయనే సుబ్రహ్మణ్య స్వామి. సో శ్రీ భగవాన్ రమణుల వారి యొక్క ముని మనవడు గురువుగారు అయినటువంటి ప్రెసిడెంట్ గారు, వారి దగ్గర నుంచి మనకు ఒక ఇన్విటేషన్ వచ్చింది. సో అరుణాచలంలో నా మిత్రుడు భగవంతుడిచ్చిన అన్న శ్రీకాంత్ రెడ్డి గారి వారికి ఇన్విటేషన్, భగవాన్ రమణుల మహర్షి వారి మనవడి దగ్గర నుంచి ఆయనకి ఇన్విటేషన్ రావడం, అక్కడ నుంచి నాకు కూడా ఒక ఇన్విటేషన్ వచ్చింది. సో ఇదేంటి అని అంటే బేసిక్గా మహాకుంభాభిషేక ఆహ్వానం. సో ఆగస్టు పద్దెనిమిది నుంచి ఇరవై వరకు, ఆగస్టు ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు దాదాపు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల మంది పార్టిసిపేట్ చేసేటువంటి భక్తులు పార్టిసిపేట్ చేసేటువంటి ఈ మహా కార్యక్రమంలో నాకు ఇన్విటేషన్ రావడం అనేది సాక్షాత్తు భగవాన్ రమణుల యొక్క ఆశీర్వచనం, అదేవిధంగా ఆ అరుణాచలేశ్వరుని యొక్క ఆశీర్వచనంతో ఇన్విటేషన్ వచ్చింది. సో నిజంగా భగవంతునికి ప్రత్యేకంగా ఆయనకి మనం కృతజ్ఞతలు చెప్పేవాళ్ళం కాదు, ఆయన ఆశీర్వచనాలే మనందరి మీద ఉండాలి. సో అదేవిధంగా మా అన్నయ్య శ్రీకాంత్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇన్విటేషన్ వచ్చింది. అవకాశం ఉన్నంత వరకు వాస్తవంగా దీంట్లో పార్టిసిపేట్ చేయాలని అనుకున్నాము, బట్ సంహవ్ అది మిస్ అయింది. సో ఈసారి నాతో పాటు చాలామంది కూడా అరుణాచలం వస్తానని చెప్పారు. ఎవరెవరో గుర్తులేదు, చాలామంది మెసేజెస్ చేస్తున్నారు. డెఫినెట్లీ మనందరం కలిసి అరుణాచలం వెళ్దాము. వీలైనంత మందికి సాయం చేసుకుంటూ ముందుకెళ్ళిపోతే భక్తుల్లోనే భగవంతుడు ఉంటాడండి. So thank you so much అండి. సో మీ నరసింహారెడ్డి, ఈ ఆనందం యాక్చువల్గా ఎందుకంటే ఈ ఆనందం షేర్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు కూడా నన్ను చాలామంది ఎందుకు నువ్వు అరుణాచలం గురించి పెడుతున్నావు, ఎందుకు అరుణాచలం గురించి పెడుతున్నావు అని అడిగినప్పుడు అది నేను పెట్టట్లేదు, నా చేత సాక్షాత్తు అరుణాచలేశ్వరుడే పెట్టిస్తున్నాడని చెప్పి నేను చెప్పాను. అది యాక్చువల్గా ప్రూవ్ అయింది. ఎందుకంటే భగవాన్ రమణుల యొక్క మునిమనవరు మునిమనవడు పెద్ద ఆయన, ఆయన వచ్చి ఇన్విటేషన్ ఇవ్వడం అనేది అది మామూలు విషయం కాదండి. సో నిజంగా స్వామివారి కృపా కటాక్షాలు మా మీద ఉన్నాయని చెప్పడానికి ఇదొక best example. Thank you team. Me Narasimha Reddy signing off.